కానీ నేనైతే నమ్ముతలేను. ఏదో ఒక మాయ జరిగింది, మోసం జరిగింది తెలంగాణలో. ఎప్పుడు కూడా కేసీఆర్ ఏమన్నా ఆదిలాబాద్ లో మాట్లాడితే నేను ఓడిపోతే ఫామ్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటా అన్నాడు. అన్నాడా లేదా? అటువంటి వానికి 88 సీట్లు ఎట్లొచ్చినాయి? ఏం గొప్ప పని చేసిందని చెప్పి మా కైలాస్ నేత చెప్పిండు. 2 బెడ్రూమ్ల ఇల్లు కట్టించిండా, 3 ఎకరాల స్థలం ఇచ్చిండా, ఇంటికో ఉద్యోగం ఇచ్చిండా, ఇంటింటికి నల్లా ఇచ్చిండా, ఏం చేసిండని చెప్పి నీకు ఓట్లేసారు జనం. నీ డబ్బులతోటి నీ ఈవీఎం మిషన్ల మీద నువ్వు మేనేజ్ చేసి సాయంత్రం 5 అయిన తర్వాత ఒత్తుకొని బటన్లు పోలింగ్ పర్సంటేజ్ ఎక్కువ చేసుకొని ఈవీఎం మిషన్ పనిచేస్తలేవని చెప్పి మా అద్దంకి దయాకర్ ఓడిపోయింది 1800 ఓట్లు. ఎక్కడ? తుంగతుర్తిలో 1800 ఓట్లు, 18 ఈవీఎంలు పనిచేయలేదు. ఓడిపోయింది ఎన్ని ఓట్లతోటి? 1800తోటి. మన పద్మావతి ఓడిపోయింది 850 ఓట్లతోటి కోదాడలో. అక్కడ పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు 1000 ఓట్లు ఎక్కువ ఉన్నాయి. మల్రెడ్డి రంగారెడ్డి ఓడిపోయింది 350 ఓట్లతోటి. అక్కడ పోలైన ఓట్ల కంటే లెక్కించిన 2000 ఎక్కువ లెక్క పెట్టారు. పోలైంది 2 లక్షలు అయితే 2,02,000 లెక్క పెట్టారు. అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని 25 నుంచి 30 సీట్లలో వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థులు ప్రకటించుకున్న మాట వాస్తవం కాదా అని చెప్పని అడుగుతున్నా సోదరులారా.